Hi friends, మీరు ఏ పోటీ పరీక్ష రాయాలనుకున్నా అందులో అర్థమెటిక్ అనే సబ్జెక్ట్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే క్యాలిక్యులేషన్స్ ఉంటాయి, మనకు సమయమేమో చాలా తక్కువ ఉంటుంది. మీకు తెలుసు, ఒక క్వశ్చన్ మనం సాల్వ్ చేయడానికి మనకి ఎగ్జామ్లో forty five to fifty seconds కూడా ఇవ్వరు. మరి అంత తక్కువ టైంలో క్యాలిక్యులేషన్స్ ఫాస్ట్గా చేయాలంటే ఖచ్చితంగా మీరు కొన్ని ట్రిక్స్ నేర్చుకోవాల్సిందే. సో మీరు ఇప్పుడు మీకు ఇప్పటి వరకు ఎవరు చెప్పని ఒక సింపుల్ ట్రిక్ డిస్కస్ చేయబోతున్నాను. సో అర్థమెటిక్లో చాలా క్యాలిక్యులేషన్స్లో చాలా సందర్భాల్లో మీరు ఈ ట్రిక్ అప్లై చేస్తే సో క్యాలిక్యులేషన్స్ అనేవి సెకండ్స్లో చేయగలుగుతారు. సో ఆ టాపిక్లోకి వెళ్ళే ముందు మీకు ఈ హోలీ సందర్భంగా అన్ని కోర్సులపైన ఒక బిగ్ ఆఫర్. సో ఇందులో మీరు ఏ కోర్స్ అయినా తీసుకోండి. అంటే మీకు తెలుసు, ప్రజెంట్ రైల్వే నుండి మనకి ఆల్రెడీ ALP Technician సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చారు. త్వరలోనే మనకి R P F S I constable application start అవుతున్నాయి. అండ్ ఎన్టీపీసీ గ్రూప్ డికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా త్వరలోనే రాబోతున్నాయి. మీ క్వాలిఫికేషన్ ఏదైనా, అంటే tenth, inter, I T I, diploma, B Tech, degree, ఇలా మీరు ఏ క్వాలిఫికేషన్ ఉన్నా రైల్వేలో ఉద్యోగం సాధించడానికి ఒక మంచి అవకాశంగా చెప్పొచ్చు. అలాగే మీకు ఏపీ టీఎస్ ఎస్ఐ constable కావచ్చు, అలాగే బ్యాంక్ ఆర్ఆర్బి ఎస్ఎస్సి, లేదు నేను మూడు రాయాలనుకుంటున్నాం సార్ నేషనల్ లెవెల్ ఎగ్జామ్స్ అంటే మూడు కలిపి కూడా మీరు కోర్స్ తీసుకోవచ్చు. అలాగే గ్రూప్స్ సంబంధించిన కావచ్చు. ఇలా మీరు ఏ కోర్స్ అయినా తీసుకోండి, కేవలం ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే మీకు ఆఫర్లో భాగంగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎనీ ఫుల్ కోర్స్. ఇందులో మనకు వ్యాలిడిటీ వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ ఉంటుంది. అలాగే కంప్లీట్ క్లాసెస్తో పాటు మీకు టెస్ట్ సిరీస్ కూడా ఉంటాయి. అందులో టాపిక్ వైజ్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్, మాక్ ఎగ్జామ్స్ ఉంటాయి. సో అప్డేటెడ్ అంటే మనకు నెగిటివ్ మార్క్స్ వన్ థర్డ్ ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మీకు అక్కడ ఎగ్జామ్స్ కూడా వన్ థర్డ్ ఉంటాయి. అంటే మీకు టెస్ట్ రాసిన తర్వాత నెగిటివ్ మార్క్స్ కూడా డిడక్ట్ చేసి యాక్చువల్ మార్క్స్ మీకు తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే మీకు ఇవి కూడా టాప్ మోస్ట్ ఫ్యాకల్టీచే మీకు టెస్ట్లు ప్రిపేర్ చేయబడ్డాయి కాబట్టి సో మీ పర్ఫార్మెన్స్ తెలుసుకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. సో బట్ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, కోర్స్ చేసుకునే ముందు ఫస్ట్ మీరు ఫ్యాకల్టీని అబ్జర్వ్ చేయండి. సో ఫ్యాకల్టీని మీరు సరిగ్గా సెలెక్ట్ చేసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ మీరు సక్సెస్ అయినట్టే. సో ఇక్కడ మనకి ఇందులో ఆర్ఎస్బి ఎడ్యుకేషన్లో మీరు ఏ ఫ్యాకల్టీ తీసుకున్న అందరూ కూడా టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ ఉంటారు. కనీసం fifteen to twenty years experience గల ఫ్యాకల్టీ ఉంటారు. వీళ్ళందరూ కూడా లక్షలాది మంది విద్యార్థులకు బోధించిన అనుభవం గల ఫ్యాకల్టీ ఉంటారు. నేను చెప్పడం కాదు, ఒక్కసారి యాప్ మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి, డెమో క్లాస్ వినండి, నచ్చితేనే తీసుకోండి. ఓకే, అయితే ఈ ఆఫర్ అనేది కేవలం టూ డేస్ మాత్రమే ఉంటుందనే విషయాన్ని గమనించండి. సో ఇందులో మనకి twenty fourth and twenty fifth కేవలం Sunday and Monday, twenty fifth night వరకు మాత్రమే ఉంటుంది. ఇది ఎక్స్టెండ్ చేయడం జరగదు. మళ్ళీ నెక్స్ట్ ట్వంటీ సిక్స్ నుంచి సేమ్ ఏవైతే ఫీజెస్ ఉన్నాయో ఈ ఫీజెస్ అన్నీ మళ్ళీ యాజ్ it ఈజ్గా ఉంటాయి. సో ఖచ్చితంగా ఈ ఒక మంచి అవకాశం, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. సో ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఓకేనా, రైట్. సో ఈ కోర్స్ కావాలనుకున్న వాళ్ళు ఈ యాప్ డౌన్లోడ్ చేసుకొని అందులో మీకు సంబంధించిన కోర్సెస్ ఉంటాయి. ఓకేనా, రైట్. ఇక మనకి టాపిక్లోకి వెళ్తే, సో మీకు తెలుసు అర్థమెటిక్లో మీరు ఏ టాపిక్ అయినా తీసుకోండి, ఏ క్వశ్చన్ అయినా తీసుకోండి, మనం ఫైనల్గా ఏం చేస్తాం అంటే అడిషన్స్, మల్టిప్లికేషన్స్, డివిజన్స్, పర్సంటేజ్ చేస్తాం, అవునా? రైట్. సో అందులో one of the most important అంటే ప్రతి టాపిక్లో ప్రతి క్వశ్చన్స్లో మనకు మ్యాక్సిమం చేయాల్సిన కాన్సెప్ట్ ఏంటంటే మల్టిప్లికేషన్స్. సో దీనికి సంబంధించి మీకు ఒక సింపుల్ ట్రిక్ డిస్కస్ చేస్తాను, చాలా జాగ్రత్తగా వినండి. For example twelve into thirteen అనుకోండి. సో జనరల్గా ఎలా చేయాలో మీకు తెలుసు, బట్ ఇక్కడ చూడగానే సెకండ్స్లో ఎలా చేయాలో చూద్దాం, ఓకేనా? రైట్. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ టూ ఉంది, ఇక్కడ త్రీ ఉంది, ఈ రెండింటిని జస్ట్ మల్టిప్లై చేయండి. టూ ఇంటూ త్రీ ఎంత? సిక్స్. సో నెక్స్ట్ ఏం చేస్తారంటే ఈ ట్వెల్వ్కి ఇక్కడ ట్వెల్వ్ని కన్సిడర్ చేయండి, ఈ ట్వెల్వ్కి ఇక్కడ ఏదైతే యూనిట్ డిజిట్ ఉందో దాన్ని యాడ్ చేయండి. Twelve plus three fifteen. So డైరెక్ట్గా మనకు తీసుకోండి, ఆన్సర్ ఎంత అంటే వన్ ఫిఫ్టీ సిక్స్ అంతే. ఓకే, సో ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. For example fourteen into twelve. So ఇప్పుడు మీరు చూడగానే చెప్పగలుగుతారు, అంటే స్టార్టింగ్లో నేను ఇలా రాశాను, బట్ ఇప్పుడు మీరు ఆ పెన్ను యూజ్ చేయకుండా దాని ఆన్సర్ చెప్పగలుగుతారు. ఇప్పుడు చూడండి, ఫోర్ ఇంటూ టూ ఎయిట్, ఓకేనా? నా ఇప్పుడు ఈ ఫోర్టీన్కి టూ యాడ్ చేయండి. ఫోర్టీన్ ప్లస్ టూ ఎంత? సిక్స్టీన్. అక్కడ ఎంత ఉంది? ఎయిట్. సో ఆన్సర్ ఎంత అంటే వన్ సిక్స్టీ ఎయిట్. ఇలా మీరు కొంచెం ప్రాక్టీస్ చేస్తే డైరెక్ట్గా మీరు ఆన్సర్ వేయగలుగుతారు, ఎలాంటి స్టెప్ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు, పెన్ను యూజ్ చేయాల్సిన అవసరము లేదు, ఓకేనా? రైట్. ఇంకా కొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం. For example thirteen into fourteen. So ఇప్పుడు three into four, three into four ఎంత? ట్వెల్వ్. ట్వెల్వ్ అంటే మనకి టూ డిజిట్స్ వచ్చాయి చూడండి. ఇంతకుముందు మనకి టూ ఇంటూ త్రీ చేస్తే సిక్స్ వచ్చింది, ఫోర్ ఇంటూ టూ చేస్తే ఎయిట్ వచ్చింది. బట్ ఇక్కడ త్రీ ఇంటూ ఫోర్ చేస్తే ట్వెల్వ్. ట్వెల్వ్ అంటే ఇక్కడ టూ తీసుకోవాలి, ఆ వన్ అనేది నెక్స్ట్ నెంబర్కి యాడ్ చేసుకోవాలి. ఓకే, సో వన్ అనేది ఏ క్యారీ అయితే ఉందో అది నెక్స్ట్ నెంబర్కి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి మనకి థర్టీన్కి ఏం యాడ్ చేయాలి? Plus four. So thirteen plus four ఎంత? సెవెంటీన్. సెవెంటీన్కి ఇప్పుడు వన్ యాడ్ చేయండి, ఎయిటీన్. సో ఆన్సర్ ఎంత అంటే వన్ ఎయిటీ టూ. ఇలా మీరు ఏ నెంబర్ అయినా డైరెక్ట్గా మల్టిప్లై చేయగలుగుతారు, ఓకేనా? నా ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. For example seventeen into for example thirteen అనుకోండి. ఇప్పుడు మీరు డైరెక్ట్గా ఆన్సర్ చెప్పగలుగుతారు. సో చెప్పాలి, కొంచెం ప్రాక్టీస్ చేయండి, మీరు చూడగానే దాని ఆన్సర్ చెప్పగలుగుతారు. Seven into three twenty one. Twenty one అంటే మనకి వన్ మాత్రమే తీసుకోవాలి, టూ క్యారీ తీసుకోవాలి. Next seventeen plus three twenty. So twenty plus two ఎంత? Twenty two. So answer ఎంత అవుతుందంటే టూ ట్వంటీ వన్, ఓకేనా? రైట్. సో ఇక్కడ చూడండి, seven into three twenty one, two carry, సెవెంటీన్కి three add చేయండి ట్వంటీ, ప్లస్ టూ యాడ్ చేస్తే two twenty one. Okay, right. ఇంకా కొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం. For example fifteen into sixteen.
ఫస్ట్ మీరు ఏం చేస్తారు, five into six thirty, three carry. Next ఫిఫ్టీన్కి six add చేయండి, fifteen plus six twenty one plus three twenty four. So ఇలా మనం ఏ నెంబర్ అయినా డైరెక్ట్గా చేయొచ్చు. కాకపోతే ఇక్కడ ఈ మనం ఏదైతే ట్రిక్ ఉందో ఆ ట్రిక్ ఎప్పుడు మనం అప్లై చేయొచ్చు అంటే అప్ టు ట్వంటీ మల్టిపుల్స్ వరకు, అంటే ట్వంటీ టేబుల్స్ ట్వంటీ మల్టిపుల్స్ వరకు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి జనరల్గా మనం ఏం చేస్తాం, ట్వెల్వ్ ఇంటూ టెన్ అంటే వన్ ట్వంటీ అని చెప్తాం. ట్వెల్వ్ ఇంటూ ఫోర్టీన్ అంటే మనం చెప్పలేం. అంటే జనరల్గా ఈ టేబుల్స్ అనేవి అప్ టు ట్వంటీ టేబుల్స్ ఆ టెన్ మల్టిపుల్స్ వరకే నేర్చుకుంటాం. కానీ ట్వంటీ మల్టిపుల్స్ వరకు మనకు నేర్చుకున్న మనకు గుర్తుండదు. సో ఈ ట్రిక్ ఏంటంటే అప్ టు ట్వంటీ మల్టిపుల్స్ వరకు ఏ నెంబర్ అయినా సరే ట్వంటీ టేబుల్స్ మనం డైరెక్ట్గా చేయగలుగుతాం. ఓకేనా, రైట్. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఎయిటీన్ ఇంటూ సిక్స్టీన్ అనుకోండి. సో ఏదైనా సరే up to twenty tables twenty multiples వరకు మనం ఈ ట్రిక్ అప్లై చేయొచ్చు అనమాట. Now eight into six forty eight, మళ్ళీ four carry. Okay, now so eighteen plus six, ఎయిటీన్కి six add చేయండి ట్వంటీ ఫోర్, ఇప్పుడు ఆ ఫోర్ యాడ్ చేయండి ట్వంటీ ఎయిట్. ఓకేనా, that's it. ఇలా మనకి అప్ టు ట్వంటీ మల్టిపుల్స్ వరకు డైరెక్ట్గా చేయొచ్చు. ఓకేనా, రైట్. సో మరి ట్వంటీ టేబుల్స్ రాకపోతే జనరల్గా మనము ఈ టేబుల్స్ అనేవి మనము నేర్చుకున్న మర్చిపోతుంటాం. సో ఇవి కూడా మనము చాలా సందర్భాల్లో ఈ క్యాలిక్యులేషన్ చేయాల్సి వస్తుంది. సరే, మరి ఇలాంటి సందర్భాల్లో డైరెక్ట్గా మనం ఎలా చేయొచ్చు అంటే ఈవెన్ మీకు టేబుల్స్ రాకపోయినా, అంటే టేబుల్స్ మీరు మర్చిపోయినా, టేబుల్స్ మీరు చదవకున్నా, సో అలాంటి సంబంధించిన క్యాలిక్యులేషన్స్ ఎలా చేయాలో చూద్దాం. ఓకే, నా ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, థర్టీన్ ఇంటూ ఫోర్. సో జనరల్గా మనం ఏం చేస్తున్నాము, ఎగ్జామ్లో థర్టీన్ ఇంటూ ఫోర్ రాగానే మనకి థర్టీన్ ఇంటూ ఫోర్ ఫోర్ అని రాస్తున్నాం. మీరు ఒకటి గమనించాల్సింది ఏంటంటే ప్రతి సెకండ్ ఇక్కడ ఇంపార్టెంటే. ఒక్క సెకండ్లోనే మీ జాబ్ రావచ్చు, ఒక్క సెకండ్లోనే మీ జాబ్ మిస్ కావచ్చు. అలా ఉంటుంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటే. సో అందుకే మ్యాక్సిమం ఈ స్టెప్స్ అనేవి అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా, రైట్. సో ఇప్పుడు ఏం చేస్తారు, మనకి జస్ట్ సింపుల్గా చూడండి, ఇక్కడ మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ చూడగానే దాన్ని ఆన్సర్ చెప్పగలుగుతారు, పెన్ను పెట్టాల్సిన అవసరం కూడా రాదు. ఫస్ట్ మీరు జాగ్రత్తగా వినండి. ఇక్కడ త్రీ ఉంది, ఫోర్ ఉంది. త్రీ ఇంటూ ఫోర్ ఎంత, ట్వెల్వ్. ట్వెల్వ్ అంటే ఇక్కడ టూ తీసుకున్నాం, ఇంకా మిగిలింది ఎంత, వన్. ఆ వన్ దేనికి యాడ్ చేస్తారంటే ఇక్కడ ఉన్న యూనిట్ డిజిట్కి యాడ్ చేయండి. సో ఫోర్ ఉంది కదా, వన్ ప్లస్ ఫోర్ ఫైవ్ అంతే. ఓకే, నా ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, థర్టీన్ ఇంటూ సిక్స్ అనుకోండి, Three into six eighteen, eighteen one దేనికి యాడ్ చేయాలి, సిక్స్కి యాడ్ చేయండి. వన్ ప్లస్ సిక్స్ ఎంత అంటే సెవెంటీన్ అంతే. అలాగే for example seventeen into four, జస్ట్ సింపుల్గా seven into four twenty eight, two దీనికి యాడ్ చేయండి, సిక్స్కి యాడ్ చేయాలి, ఫోర్కి యాడ్ చేస్తే సిక్స్ వస్తుంది. ఆన్సర్ ఎంత అంటే సిక్స్టీ ఎయిట్. ఇలా మీరు పెన్ను పెట్టాల్సిన అవసరం లేదు, కొంచెం ప్రాక్టీస్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మీరు చూడగానే చెప్పగలుగుతారు ఎయిటీన్ ఇంటూ ఫోర్, ఇలా డైరెక్ట్గా చెప్పగలుగుతారు. So eighteen into four thirty two, two ఇక్కడ వస్తుంది, ఆ త్రీ దీనికి యాడ్ చేస్తే సెవెన్ అవుతుంది, సెవెంటీ టూ అని మీరు డైరెక్ట్ చెప్పగలుగుతారు. ఇదంతా కొంచెం ప్రాక్టీస్ చేస్తే చాలు. ఓకే, మీరు డైరెక్ట్గా సెకండ్స్లోనే మీరు చెప్పగలుగుతారు. ఓకేనా? So my dear friends, so ఇలాంటి ట్రిక్స్ అన్నీ మీకు యాక్చువల్గా నేను అర్థమెటిక్లో మీకు స్పీడ్ మ్యాథ్స్లో భాగంగా అన్ని క్లాసెస్లో అంటే అన్ని టాపిక్స్ సంబంధించిన క్లాసెస్లో మీకు డిస్కస్ చేయడం జరిగింది. చాలా యూస్ఫుల్గా ఉంటాయి. మీరు వీలైతే ఆ కోర్స్ తీసుకుంటే తెలుస్తుంది. అందులో మీకు ఓన్లీ స్పీడ్ మ్యాథ్స్ సంబంధించినవే దాదాపుగా ఒక థర్టీ ఫార్టీ వీడియోస్ మీకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కాన్సెప్ట్స్ అవి ఒక్కటి నేర్చుకుంటే చాలు. సో మీరు ఎగ్జామ్లో ఎలాంటి క్యాలిక్యులేషన్స్ అయినా సరే మీరు మ్యాథ్స్ బ్యాక్గ్రౌండా నాన్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండా అని ఆలోచించకండి. ఇక్కడ కావాల్సింది మనకి టైం, స్పీడ్ అనేది చాలా ఇంపార్టెంట్, సెకండ్స్లో చేయగలగాలి. అలాగే మీకు అర్థమెటిక్ కూడా బేసిక్స్ నుంచి మీకు advance, so R S Agarwal book నుంచి బిట్ టు బిట్ మీకు డిస్కస్ చేయడం జరిగింది. So advance short cuts discuss చేయడం జరిగింది. సో మీరు ఆ కోర్సెస్ తీసుకుంటే ఖచ్చితంగా ఇవి మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఓకేనా? So all the best.